Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు మన వీడియోలో కాల్షియం, ప్రోటీన్, ఫైబర్ అన్నీ కలిసి ఒకే దోశలో ఉండేట్లుగా ఒక హెల్దీ దోశను తయారు చేసి చూపించబోతున్నాను. ఈ దోశలో అయితే కొంచెం కూడా రైస్ని యూజ్ చేయట్లేదండి. అసలు రైస్ని యూజ్ చేయకుండానే మనం ఈ దోశను ప్రిపేర్ చేసుకుందాం. ఈ దోశ కోసం నేను మినపప్పుని, అలానే రాగుల్ని, ఓట్స్ని, రాజ్మాని యూజ్ చేస్తున్నాను. వీటన్నిటి ఉపయోగించి ఈ దోశని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ దోశ ప్రిపరేషన్ కోసం ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు రాగులను తీసుకోండి. తర్వాత అదే కప్పుతోటి ఇంకో కప్పు రాజ్మాని యాడ్ చేసుకోండి. అలానే అరకప్పు వరకు మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. అలానే ఒక అర టీ స్పూన్ వరకు మెంతులు కూడా యాడ్ చేసుకొని ఇందులోకి వాటర్ని కూడా యాడ్ చేసుకొని 2-3 సార్లు బాగా శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఇవి పూర్తిగా మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని 8 నుంచి 10 గంటల పాటు కంపల్సరీ నానబెట్టుకోండి. ఈ రాగులు, రాజ్మా రెండు నానటానికి చాలా ఎక్కువ టైం తీసుకుంటాయండి. లేకుంటే ఓవర్ నైట్ అయినా నానబెట్టుకోవచ్చండి. ఈ విధంగా నానబెట్టుకున్న వీటిని పక్కన పెట్టేసుకొని ఇవి రుబ్బుకోవడానికి ఒక 10 నిమిషాల ముందు ఒక గిన్నెలోకి అరకప్పు వరకు ఓట్స్ని తీసుకోండి. ఈ ఓట్స్లోకి వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఈ వాటర్ మొత్తం వంచేసి మరలా ఇందులోకి ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇందులోకి మరీ ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి. జస్ట్ ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే చాలు. ఇప్పుడు మనం నానబెట్టి ఉంచుకున్న పప్పును రుబ్బుకుందాం. నేనైతే ఈ పప్పుల్ని ఒక 10 గంటల పాటు నానబెట్టానండి. ఇప్పుడు మనం ఈ పప్పుల్ని రుబ్బుకోవచ్చు. ఈ పప్పును రుబ్బుకోవడానికి ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ పప్పుల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఈ పప్పు మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న ఓట్స్ని కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి మనం నానబెట్టి ఉంచుకున్న పప్పులోని వాటర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఈ పిండిని మెత్తగా రుబ్బుకోండి. చూడండి, ఈ విధంగా వీలైనంత మెత్తగా ఈ పిండిని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని పులవబెట్టుకోవాలండి. ఈ గిన్నె పైన మూత పెట్టేసి 10 నుండి 12 గంటల పాటు ఈ పిండిని బాగా పులవబెట్టుకోండి. నేను ఈ పిండిని 10 గంటల పాటు పులవబెట్టానండి. చూడండి, ఈ పిండి పై వరకు వచ్చి ఎంత బాగా పులిసిందో, లోపల కూడా బబుల్స్ లాగా ఫామ్ అయ్యి చాలా బాగా ఫెర్మెంట్ అయింది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి నీట్గా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిలోంచి మీరు ఎన్ని దోశలు అయితే వేసుకోవాలనుకుంటున్నారో అన్ని దోశలకు సరిపడా పిండిని ఒక గిన్నెలోకి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూను లేదా మీకు రుచికి సరిపడా సాల్టు, అలానే దోశ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఇవి రెండు యాడ్ చేసుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని దోశ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు నీట్గా కలుపుకోండి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకొని దోశను వేసుకోవడానికి స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ని పెట్టుకోండి. ఈ దోశ ప్యాన్ వేడెక్కిన తర్వాత ఒక దోశను వేసుకోండి. ఈ విధంగా దోశను వేసుకున్న తర్వాత పైన కొంచెం ఆయిల్ కూడా అప్లై చేసుకోండి. ఒకవైపు పూర్తిగా ఈ దోశను కాలనివ్వండి. ఈ దోశ కాలడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి. మనం రాగులు అన్నీ యూజ్ చేసాం కదా, అందుకని కొంచెం టైం పడుతుంది ఈ దోశ ఫ్రై అవ్వడానికి.
ఇలా ఒకవైపు ఈ దోశ కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. ఈ దోశని రెండో వైపు కూడా పూర్తిగా కాలనివ్వండి. మనం నార్మల్ దోశలాగా ఒకవైపు కాలనిచ్చి ఈ దోశని తీయొద్దండి. రెండో వైపు కూడా నీట్గా కాలిన తర్వాతే ఈ దోశను బయటకు తీసుకోండి. ఈ దోశ రెండో వైపు కూడా కాలిందండి. ఇంకా ఈ దోశను మనం బయటకు తీసుకుందాం. ఈ దోశలు అయితే చాలా టేస్టీగా మరియు క్రిస్పీగా కూడా ఉంటాయండి. ఈ దోశలతో మనం సెట్ దోశలు వేసుకోవచ్చు, ఊతప్పాలు వేసుకోవచ్చు, అన్నీ ట్రై చేయొచ్చండి. నార్మల్ దోశ పిండిలానే ఈ పిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ దోశలను అయితే మనం పల్లీ చట్నీతో కానీ, కొబ్బరి చట్నీతో కానీ, సాంబార్తో కానీ సర్వ్ చేసుకోవచ్చండి. ఈ దోశల్లోకి రైస్ని యూజ్ చేయలేదు కాబట్టి ఈ దోశల్ని డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. మరి ఈ రాగి రాజ్మా మినపప్పు దోశను మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం వేదాస్ హోమ్ ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.